హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయిన మోతీచూర్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఎటువంటి గెంటి సహాయం అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే చూపిస్తానండి. వీడియో మొత్తం ఎక్కడా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి నచ్చితే మాత్రం తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు నిండా శనగపిండిని తీసుకోవాలి. మనం మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా శనగపిండిని తీసుకున్న తర్వాత అందులో చిటికెడంత సాల్ట్ని అలాగే చిటికెడంత బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చేత్తో కానీ లేకపోతే విస్కర్తో కానీ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ దీనిని మరీ పలుచగా కాకుండా అలాగని మరీ థిక్గా కాకుండా ఉండే బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే పిండిలాగా కలుపుకోవాలండి. ఏ విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. కన్సిస్టెన్సీ చూసారు కదండి, మరీ పలుచగా లేదు అలాగని మరీ థిక్గా లేదు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఒక ముప్పావు కప్పు వాటర్ వరకు పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్పూన్ సహాయంతో మన కడాయి పట్టేంత వరకు వేసుకోవాలి. ఈ విధంగా వేసిన వాటిని మినిమం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. వీటిని మరీ క్రిస్పీగా అయితే అసలు ఫ్రై చేసుకోకూడదు, ఒక ఎనభై పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. మరీ క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనం చేసే లడ్డు అనేది అసలు బాగా రాదండి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కడాయిలో వేసుకుని దానిని కూడా మినిమం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకోవాలి. ఇవి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మరీ బరకగా కాకుండా అలాగే మరీ మెత్తగా కాకుండా దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు నిండా షుగర్ని తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే క్వాంటిటీలో మరొక కప్పు నిండా షుగర్ని అయితే తీసుకోవాలి.
ఇందులో అరకప్పు వాటర్ని పోసుకొని ఈ చక్కెర అంతా బాగా కరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ చక్కెర అనేది వాటర్లో బాగా కరిగిపోవాలండి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత సుమారు ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే ఉంచుకోవాలి. దీనికి ఎటువంటి పాకం అయితే రానవసరం లేదండి. ఈ చక్కెర పాకం అనేది ఈ విధంగా కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి, అలాగే చిటికెడంత ఆరెంజ్ ఫుడ్ కలర్, చిటికెడంత ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కలపడం అనేది ఎక్కడ ఆపకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ దీనిని మొత్తం దగ్గర పడేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఈ మిశ్రమం అనేది కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. నేను మీకు వీడియో క్లిప్లో చూపిస్తాను చూడండి. ఇది అనేది ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లబడిపోయిన తర్వాత మరింత దగ్గరికి తయారైపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా చల్లబడిపోయిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ మిశ్రమం అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన మిశ్రమాన్ని మొత్తాన్ని చిన్న చిన్న లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా చాలా సింపుల్గా అయిపోయిందండి మోతీచూర్ లడ్డు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.